సుగుణవంతురాలు సుదతి అయి ఉండిన బుద్ధిమంతులగుచి పుత్రులప్ప స్వర్గమేటికయ్య సంసారికింకను విశ్వదాభిరామ వినురవేమ. సర్వ సుగుణములు గల భార్య, వివేకము గల పుత్రులు గల ఇల్లే స్వర్గం. సంసారి అయిన మనుష్యునకు ఇలాంటి స్వర్గమే చాలును, వేరే స్వర్గము అక్కరలేదని వేమన భావం. పట్టు పట్టరాదు పట్టి విడువరాదు, పట్టెనేని బిగియ పట్టవలయు, పట్టు విడుట కన్న పడిచచ్చుటే మేలు విశ్వదాభిరామ వినురవేమ. ఏదైనా ఒక పని ప్రారంభించటానికి ముందు ఆ పనిలోని లోతుపాతులను బాగా అధ్యయనం చేయాలి. తరువాత ఆ పని సాధించుటకు పట్టుపట్టాలి. ఆ పట్టు పట్టిన తరువాత దీక్ష పూనాలి. ఆ పట్టు పట్టిన తరువాత ఎటువంటి పరిస్థితులలోనూ దీక్ష విడువకూడదు, వెనుకంజ వేయకూడదు. పట్టు విడవడం కంటే పడి చనిపోవుటే మేలు అని వేమన భావం.